హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం చార్మినార్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం అంటే ఇట్లాంటి ప్లేసెస్కి కా మనం వెళ్ళ హైదరాబాద్లో వె- వెళ్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం దాంట్లో గురించి తెలుసుకోవాలి. ఆ ప్లేసెస్ అంటే వాళ్ళు దాన్ని నిర్మాణించిన వారు. ఇంకా ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే దాని గురించి తెలుసుకుంటే మనకు కొంచెం ఆ ప్లేస్కి పోయినందుకు కొంచెం మనకు ఐడియా ఉంటుంది, ఈ ప్లేస్ ఇట్లా ఇట్లా అని. దీని గురించి ఏంటంటే ఇది మొత్తం నాలుగు మినార్లు ఉంటాయండి. ఇప్పుడు చార్మినార్ కదా, చార్ అంటే ఫోర్ కదా, నాలుగు అంటే మొత్తం చుట్టూ నాలుగు మినార్లు. ఇప్పుడు మినార్లు అంటే ఏంటంటే ఇగో ఇక్కడ కనిపిస్తుందా, ఇంకో ఇక్కడ ఇట్లా వన్ టూ త్రీ ఫోర్ ఆ మినార్లు ఉంటాయి. ఆ మినార్ల ఎత్తే ఆ మినార్ల సైజ్ ఎంత అంటే ఫార్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ మీటర్లు అండి. ఇంకోటి ఏంటంటే దీన్ని ఇప్పుడు దీన్ని కట్టిన వాళ్ళు ఎవరంటే తెలుసు, అందరు తెలిసిందే, మన కులీ కుతుబ్షా గారు కట్టారు. మళ్ళీ దీన్ని అంటే నిర్మాణ శైలి అంటే ఇది స్థాపకుడు కులీ కుతుబ్షా, కానీ దీన్ని దీన్ని కట్టిన వారు ఎవరంటే ఎయిర్ మొహమ్మద్ ఎయిర్ మొహమ్మద్ గారు కట్టారు ఇది. ఇంకోటి ఏంటంటే ఇది ఫిఫ్టీన్ నైంటీ వన్లో స్టార్ట్ అంటే అయిపోయింది, కట్టిరు. కానీ దీన్ని స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే ఫిఫ్టీన్ నైంటీ నుంచి స్టార్ట్ చేసిరు. ఇది ఏముంటుంది అంటే మన హైదరాబాద్ పాత బస్తీలో ఉంటుందండి. ఇప్పుడు మనం ఇట్లాంటి ప్లేసెస్కి జస్ట్ ఫొటోస్ లేకుంటే వీడియోస్ అంటే ఎక్స్పోజింగ్ అవి అవి కాకుండా మనం ఒక ప్లేసెస్కి పోతున్నామంటే దాని గురించి కొంచెం దాని హిస్టరీ కొంచెం మనం తెలిసి ఉండాలి. తెలిసి ఉండి దాని ప్లేసెస్కి పోతే మనకు అరే ఒకప్పుడు ఇట్లా జరిగింది, దీంట్లో కట్టిరని మనకు ఉంటుంది. ఇది క- దేని దేనితో కట్టిరంటే ఇది లైమ్ స్టోను లైమ్ స్టోన్స్ ఇట్లా ఉంటున్నాయి కదా, దానితోని ఇది నిర్మి నిర్మాణించారు. Thank you friends.